రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC news channel తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు BCC news channel CEO Munibabu. నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో సోమప్ప నగర్లో తామర పువ్వు విత్తనాలతో వినూత్న వినాయకుడు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సోమప్ప నగర్ కాలనీలో 18 సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా వినాయక చవితి పర్వదినంను పురస్కరించుకుని పర్యావరణమును కాపాడే లక్ష్యంగా శ్రీ వరసిద్ధి వినాయక యువక మండలి సభ్యులు తమ వినూత్న ఆలోచనకు అనుగుణంగా వెంకటేష్, వీరేష్, రఘువీర్, శ్యామ్, టి వీరేష్, మను, రాము, లావణ్య, శిరీష, ఎన్ కళ్యాణి పుష్ప, దివ్య, పరిమళ తదితరుల సభ్యులు పాల్గొని మంత్రాలయం కేంద్రంగా చెన్నై నుండి సేకరించి తెచ్చిన 50 కేజీల తామర పువ్వు విత్తనాలతో వినూత్న వినాయక విగ్రహాన్ని తయారు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వరసిద్ధి వినాయక యువక మండలి సభ్యులు లావణ్య మాట్లాడుతూ కేవలం పర్యావరణంను కాపాడుకోవాలనే లక్ష్యంతోనే దాదాపు 18 సంవత్సరాల నుండి ఎటువంటి కెమికల్స్ ఉపయోగించకుండా వినూత్న రీతిలో వినాయక విగ్రహాలు తయారు చేయడం మొదలు పెట్టామని తెలిపారు. ఈ తామర పువ్వు విత్తనాలను ఎవరంటే వారు ఆర్డర్ చేస్తే ఇవ్వరని, కేవలం బ్రాహ్మణులు మాత్రమే ఆర్డర్ చేస్తారని, వారికి మాత్రమే వస్తాయని, ఇందుకు దాదాపు 50,000 రూపాయల వరకు ఖర్చు వచ్చిందని, నెల రోజుల పాటు సభ్యులమే కాకుండా పిల్లలు, పెద్దలు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించారని తెలిపారు. అందుకే మేమే కాదు మనమందరం బాగుండాలంటే ముందు ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ను వదిలిపెట్టి వినాయకుడిని పూజించాలని పిలుపునిచ్చారు.
పెట్టుకొని చేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ వినూత్నంగానే స్టార్ట్ చేయడం జరిగింది. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కెమికల్స్ అవేమీ లేకోకుండా, అనదర్ కెమికల్స్ కానీ కలర్స్ కానీ యూజ్ చేయకోకుండా న్యాచురల్గా ఈ విధంగా చేయాలని మా యువకులందరూ చెప్పడంతో ఈ విధంగా తయారు చేయడానికి మొదలుపెట్టాము. దాదాపు ఇవి వచ్చేసి ఇప్పుడు 50 కేజీల వరకు పట్టాయి. దీని అమౌంట్ వచ్చేసి కేజీలు తామర విత్తనాలను మేము తయారు చేయడానికి ఆర్డర్ పెట్టాము. మంత్రాలయం నుండి వస్తాయి ఇవి మాకు. అక్కడ మంత్రాలయం వాళ్ళు వేరే ఏరియా నుండి, వాళ్ళు వచ్చేసి వేరే స్టేట్ చెన్నై నుండి ఆర్డర్ పెట్టుకుంటారు. ఇవి ఎవరు పడితే వాళ్ళు ఆర్డర్ చేయడానికి వీలు కుదరదు. ఓన్లీ ఇవి వచ్చేసి బ్రాహ్మిన్స్ మాత్రమే ఎక్కువగా ఆర్డర్ చేస్తారు కాబట్టి వాళ్ళకే వస్తాయి. అందువలన మేము మంత్రాలయం నుండి తెప్పించుకున్నాము. దీని అమౌంట్ వచ్చేసి దాదాపు 50,000 వరకు, విత్తనాలకు మాత్రమే 50,000 వరకు ఖర్చు అయ్యింది. వినాయకుడిని వచ్చేసి మేము తయారు చేయడానికి దాదాపు నెల రోజులు పట్టింది. నెల రోజులు పిల్లలు, పెద్దలు అందరూ కృషి చేశారు దీనికోసం.